Hi friends, welcome to Telugu Yuva Rythu YouTube channel. నేను మీ రవి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మొక్కజొన్న వచ్చేసి మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో టోటల్గా తెలుగు యువ రైతు మే ఫర్టిలైజర్స్ వాడినటువంటి మొక్కజొన్న చేను ఇది. దీనికి మొదటి దఫాలు వచ్చేసరికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి రెండు బస్తాలుగా వేసుకోవడం జరిగింది. తర్వాత సాయిల్ అప్లికేషన్ వచ్చేసి మొక్క నాటిన ఇరవై రోజుల తర్వాత ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక బ్యాగు, దానికి తోడుగా సఫలా గోల్డ్ ఒక బ్యాగ్ వేయడం జరిగింది. అలాగే టాప్ వన్లో మనకు urea, humic acid, calcium nitrate, seaweed, spreader మూడు ఈ నాలుగు కలిపి వేయడం జరిగింది. ఇది కల్పందు కొట్టిన ఒక ఐదు రోజుల తర్వాత ఈ నాలుగు కలిపి వేయడం జరిగింది. ఎకరానికి పది కేజీల హ్యూమి కాల్షియం నైట్రేట్ వాడుకోవడం జరిగింది. మళ్ళీ టాప్ త్రీలో మనకు కాల్షియం నైట్రేట్ ఒక పది కేజీలు, యూరియా ఒక బస్తా, తర్వాత సీవీడ్ ఒక హాఫ్ కేజీ, హ్యూమిక్ ఒక హాఫ్ కేజీ, స్ప్రెడర్ ఒక హాఫ్ కేజీ, హాఫ్ లీటరు, ఈ ఇవి నాలుగు మాత్రమే మళ్ళీ నా మూడోసారి వాడుకోవడం జరిగింది. ఎండ బాగా కొడుతుంది. ఈ మూడు కలిపి వాడుకోవడం జరిగింది. పైన స్ప్రేయింగ్ల విషయంలోకి వచ్చేసరికి మొక్క నాటిన పద పదవ రోజు మన ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ స్ప్రే చేయడం జరిగింది. ఇప్పటికీ దీనికి ఐదు సార్లు స్ప్రే చేశాడు రైతు. ఎందుకంటే ఇది కొంచెం భూమిలో బలం తక్కువగా ఉండి భూమిలో ఈ భూమిలో పోయిన సంవత్సరం మొక్కజొన్న కాలేదని చెప్పేసి, పత్తి కూడా ఈసారి పెద్దగా ఎదగలేదని చెప్పేసి మూడు సార్లు నాలుగు సార్లు స్ప్రే చేయడం జరిగింది. దీనికి ఫస్ట్ దఫాలో వచ్చేసరికి ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్, రెండో దఫాలో వచ్చేసరికి ప్లాంట్ బూస్టర్ రక్ష, మూడోసారి వచ్చేసి అంటే పురుగు మందు అనేది మార్చి మార్చి వాడుకున్నాడు. ఫస్ట్ సారి వచ్చేసి ఇమామిక్తిన్ బెంజునేటు, రెండోసారి వచ్చేసి నివల్యూరాన్, ఆ తర్వాత గుళికలు కూడా వేయడం జరిగింది, చుట్టు గుళికలు కూడా వేయడం జరిగింది. పురుగు మందు వాడిన ప్రతిసారి హండ్రెడ్ పర్సెంట్ ఇది వాడుకోవడం జరిగింది. దీనికైతే ఇప్పటివరకు ఎటువంటి ఫంగిసైడ్ అయితే వాడలేదు, నాటి ఒకటి ఏం వాడలేదు, రక్ష మాత్రం వాడుకోవడం జరిగింది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయితే ఎక్కడ రాలో, విల్టు కూడా పోయినసారి ఇదే నెలలో విల్ట్ వచ్చింది. ఈ సంవత్సరం విల్టు కూడా ఎక్కడైతే ఏం కనబడట్లేదు. ఇది ఎత్తుకుంటుంది కాబట్టి ఇది మనం చూపించలేము. దాంట్లో కూడా మరి ఒకసారి చూసుకున్నట్లయితే ఎంత బలంగా వచ్చిందో ఒకసారి చూడొచ్చు. దాంట్లో కూడా చాలా బలంగా వచ్చినాయి. ఒక విధంగా చెప్పాలంటే రైతు అయితే పోయినసారి ఇందులో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఉండేదని చెప్పాడు, గుంటలు గుంటలుగా ఉండి అన్న ఇట్లా ఎదుగుదల లేకుండా ఉండేది మొక్కజొన్న, ఈసారి నాది సూపర్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మనకు జస్ట్ ఓన్లీ దీనికి సింపుల్ ఫర్టిలైజర్ వేయాలి, కానీ మన రైతన్నలు ఏం చేస్తున్నారు అంటే పొటాష్ అని, అదని, ఇదని, ఆ గుళికలని, ఈ గుళికలని, అయ్యని ఇయ్యని విపరీతంగా ఫర్టిలైజర్ వేస్తున్నారు. మొక్కజొన్నలో ఇయర్ గమనించినట్లయితే విపరీతమైన ఫర్టిలైజర్ వేసుకున్నారు. ఫర్టిలైజర్ ఎక్కువగా వేయడం వల్ల పంటలు పండుతాయి అనుకోవడం అయితే అమాయకత్వం, భూమి పాడైతే తప్పితే ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇటువంటి హై ఫీడెడ్ ప్లాంట్లలో మనకి ఎంతసేపు ఉన్నా సాయిల్ యొక్క ఆర్గానిక్ కాంపౌండ్ అనేది బ్యాలెన్స్ ఉండాలి, సిఎన్ రేషియో అనేది బ్యాలెన్స్డ్గా ఉండి సాయిల్ యొక్క పిహెచ్ అనేది బాగున్నప్పుడు మొక్కజొన్న లాంటి పంటలు బాగా పండుతాయి. కానీ మనకి ఏదో ఫర్టిలైజర్ ఎక్కువ వేయడం వల్ల ఎలక్ట్రికల్ కండక్టివిటీ పెరిగి అప్పటి వరకు పోషకాలు తీసుకుంటుంది, కానీ తర్వాత నేల అనేది సారాన్ని కోల్పోయి తర్వాత కంకి వచ్చేటప్పుడు ఆ కంకి అనేది బలంగా రాదు. ఆ కంకి అనేది బలంగా రాకుండా ఆ కంకి అనేది తక్కువగా రావడం, పీలాగా రావడం, ఆ దంట అనేది సరిగ్గా రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మనం ఇచ్చే సఫలా గోల్డ్లో చూసుకున్నట్లయితే మనకు ట్రైకోడర్మా ఉంటుంది. అదేం చేస్తుంటే నేలను ఎప్పుడు గుల్లబారుస్తుంటుంది. ఆ ట్రైకోడర్మా అట్రిబులియం అనేది నేలను గుల్లబారుస్తుంటుంది. దాంతోపాటుగా జింకు, ఫాస్ఫరస్, పొటాష్, సిలికాను ఇలా సాలబులైజింగ్ బ్యాక్టీరియాస్ ఉండడం వల్ల ఈ సాలబులైజింగ్ బ్యాక్టీరియాస్ అనేవి ఏం చేస్తాయంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలని భూమిలో నుంచే తగ్గించేస్తుంటాయి. దీనికి సాయిల్ అనేది ఎక్కువగా మనం ఇంటర్ కల్టివేషన్ గట్రా పాసిబుల్ కాదు కాబట్టి సాయిల్ అనేది కాంపాక్ట్ అవుతుంటుంది కాబట్టి ఆ కాంపాక్షన్ జరగకుండా మనకు సఫలాగుల్లో ఉన్నటువంటి వ్యామ్ వల్ల మనం వ్యామ్ గురించి కూడా ఒక ఫుల్ వీడియో చేయడం జరిగింది. మీకు వీటన్నిటి గురించి నేను చెప్పే ప్రోడక్ట్స్ అన్నిటి గురించి కూడా నేను చెప్పే మాటలన్నిటి కూడా మన ఛానల్లో శాస్త్రీయ వివరణ మరియు నేల యాజమాన్యం ప్లేలిస్ట్లో వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి మీకు. అలాగే మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టినా కూడా వీటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు వస్తాయి. ఒకసారి అవి చూసినా కూడా మీకు ఒక మంచి మంచి క్లారిటీ వస్తుంది. ఆ విధంగా మీరు చేసుకోవడం వల్ల ప్రతి ఒక్క రైతన్న కూడా మంచి లాభాలు ఉంటాయి. నేలను గుల్లబార్చుకొని నేలని బా బాగా చేసుకుని పంటలు పండించుకుంటే మంచి లాభాలు ఉంటాయి. కానీ ఎంతసేపు పైన మందులు కొట్టడం వల్ల, అడుగు మందులు ఎక్కువగా వేయడం వల్ల అయితే పంటలు అయితే పండవు. మేము చేసే యాజమాన్యం మొత్తం సాయిల్ యొక్క ఆర్గానిక్ కార్బన్ మీద బేస్ చేసుకుని ఉంటుంది. ఈ మొక్కజొన్న పంటకి సీవీడ్ హ్యూమిక్ మూడు సార్లు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ని బఫర్ చేయడం కోసం. ఆ సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ని బఫర్ చేసి ఆ యొక్క రూట్ డెవలప్మెంట్ పెంచి ఆటోమేటిక్గా ఈల్డ్ అనేది పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే దీనికి పంట పూర్తయిన తర్వాత కూడా నేను ఒక ఫోటో అయితే పెడతాను, పోస్ట్ అయితే పెడతాను, ఎంత దిగుబడి వచ్చింది ఏందన్నది ఒక పోస్ట్ కూడా పెడతాను. మనకు ఇంకా వేరే ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు వాటికి సంబంధించిన లింక్లన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒకసారి అవి చూడండి. మంచి యాజమాన్య పద్ధతిలో పాటించండి. నేలను బలంగా చేసుకుని నేలను బలంగా చేసుకున్నప్పుడే పంటలు బాగా పండుతాయి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కాల్ చేసినట్టయితే ఖచ్చితంగా తెలియజేస్తాము. జై హింద్, జై జవాన్, జై కిసాన్.